మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాలు తెలియజేస్తా ఉన్నాను. హైందవ సహోదరులు అడుగుతా ఉన్నారు కదా, మీరు చర్చిలో ఇచ్చిన కేకులు ప్రసాదాలు మేము భుజిస్తా ఉన్నాం, మేము గుడిలో ఇచ్చిన ప్రసాదము మీరు ఎందుకు భుజించరు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రసాదము ఎందుకు తినాలో తెలియని వాడు కూడా ప్రశ్నించేవాడే. హైందవ ధర్మము ప్రకారము ఒక భక్తుడు భగవంతుని యొక్క ప్రసాదము భుజించడం ద్వారా అతని యొక్క పాపాల నుండి విముక్తి పొందుతాడని వారి యొక్క ధర్మం చెప్తా ఉంది. ఈ మాట నేను చెప్పట్లే, సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవద్గీత మూడో అధ్యాయం పదమూడో వచనంలో చెప్తా ఉన్నాడు కదా, యజ్ఞము తర్వాత ప్రసాదాన్ని భుజించేవాడు పాపముల నుండి విముక్తి పొందుతాడు అని శ్రీకృష్ణుడు అక్కడ చెప్తా ఉన్నాడు. అంతేకాదు, ఎవరైతే పూజ అనంతరము ప్రసాదాన్ని భుజిస్తారో వారు పూజలో ప్రత్యక్షంగా వారు పాల్గొనక్కర్లే, పరోక్షంగా వారు పూజలో పాల్గొన్నట్టే. క్రైస్తవులకు ఉన్నది ఒకే ఒక్క పాప విమోచకుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఒకవేళ ప్రసాదము మేము తినినట్లయితే మరొక దేవుడు ఉన్నాడని అంగీకరించినట్లే. మాకు ఉన్నది ఒకే ఒక్క దేవుడు కనుక మేము ప్రసాదాన్ని భుజించనే భుజించము. చెప్పబడిన మాటలను బట్టి కొంతమంది చాలా తెలివిగా వారు అడుగుతూ ఉన్నారు కదా, మరి ఇది భారతదేశం కాబట్టి ఇక్కడ హైందవ విగ్రహార్పితమైన పూజలు జరుగుతూ ఉంటాయి కాబట్టి మేము ప్రతీదీ భూమి పూజ చేసిన తర్వాతే ఆ యొక్క పంటను పండించడము ప్రారంభిస్తాం. ఏ షాప్లోనైనా సరే దాదాపుగా పూజ జరిగిన తర్వాతే వ్యాపారం ప్రారంభిస్తారు. ఏ హోటల్కి వెళ్ళినా దేవుడికి అర్పించిన తర్వాతే మీకు ఆహారముగా దాన్ని పెడతారు. మరి అప్పుడు ఇది కూడా ప్రసాదమే అవుతుంది కదా అని చాలామంది తెలివిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. వాస్తవానికి ప్రసాదం అనేది అమ్ముకునేది కాదు, అది ఉచితముగా ఇచ్చేది. నువ్వు ఎప్పుడైతే దాన్ని అమ్ముతావో అప్పుడు అది వ్యాపారం అవుతుంది, భుజించేవాడికి అది ఆహారం అవుతుంది తప్ప ఇక మీదట అది ప్రసాదము కానే కాదు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అపోస్తలుడైన పౌలు చాలా చక్కటి మాటలు చెప్పాడు కదా, మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగటిలో అమ్మునదేదో దానిని తినవచ్చును అని చెప్తున్నాడు. అంటే ఎవడైతే వ్యాపారం చేస్తా ఉన్నాడో వాడి దగ్గర వస్తువు కొనుక్కున్న తర్వాత అది ఇక మీదట విగ్రహార్పితమైనది కాదు, ఇక మీదట అది కేవలము తిను పదార్థము మాత్రమే. అయితే కొంతమంది సేవకులు అంటూ ఉన్నారు కదా, అపోస్తులైన పౌలు చెప్పిన ప్రకారము బలమైన మనస్సాక్షి గలవాడు ఎవడో వాడు విగ్రహార్పితమైనది తినవచ్చు, నేను బలమైన మనస్సాక్షి గలవాడినే, నేను విగ్రహార్పితమైనది భుజిస్తాను అని వారు బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నారు. అదే అపోస్తులైన పౌలు ఆయన చెప్తా ఉన్నాడు కదా, నీ పక్కనే బలహీనమైన మనస్సాక్షి గలవాడు కూడా ఉంటాడు కనుక వాడి నిమిత్తము నువ్వు విగ్రహార్పితమైనది తినవద్దు అని ఆయన చెప్తా ఉన్నాడు. విగ్రహార్పితమైనది భుజించుట నీ వ్యక్తిగతమే, కానీ ఇలాంటి స్టేట్మెంట్స్ బహిరంగంగా ప్రకటించేటప్పుడు అక్కడ బలహీనమైన వారు కూడా ఉంటారు కదా, వారి యొక్క ఆత్మ బలహీనపడుతుంది అనేటువంటి ఇంగిత జ్ఞానము నీకు ఎందుకు ఉండట్లేదు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అపోస్తులైన పౌలు అంటాడు కదా, whatever you do do it for the glory of God. మీరు భోజనము చేసినను పానము చేసినను అది దేవుని మహిమార్థమై చేయాలని అపోస్తులైన పౌలు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు విగ్రహార్పితమైన ప్రసాదము తినుట ద్వారా దేవునికి ఏ రీతిగా నువ్వు మహిమ చెల్లిద్దాం అనుకుంటున్నావు? ఇలాంటి స్టేట్మెంట్స్ నువ్వు ప్రకటించడం ద్వారా అక్కడ ఉన్నవారు బలహీనపడి మరలా వారు విగ్రహార్పితమైన అర్పణ తింటూ విగ్రహాల దగ్గరికి వారు వెళ్ళిపోతారేమో. ఇలాంటి ఆలోచన నువ్వు ఎందుకు కలిగి ఉండట్లేదు? బైబిల్లో దేవుడు చాలా స్పష్టంగా విగ్రహార్పితమైన ఆహారము తినుట నిషేధము అని ఆయన చెప్పలేదే? ఈ విషయం నీకు తెలియదే? నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడి ఉంది, దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకునుము అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ బైబిల్లో కొన్ని చోట్ల బలి అర్పితమైన ఆహారము అని రాయబడి ఉంది. దీనికి అర్థము ఒక జంతువు తీసుకుని వెళ్ళి ఆ విగ్రహం దగ్గర బలి ఇస్తే అదే బలి అర్పితమైన ఆహారం అని కాదు. ఏదైతే ఒక ఆహారము తీసుకుని వెళ్ళి దేవుని దగ్గర పెడతారో అది కూడా ఆ దేవునికి బలి ఇచ్చినటువంటి ఆహారం అని భావిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఆహారము క్రైస్తవులు తిననే తినకూడదు. తింటే ఏమవుతుంది అనే ప్రశ్న నీలో ఉందా? ఆ విగ్రహము కూడా దేవుడిగా నువ్వు భావించినట్లే ఆ విగ్రహం కూడా నిన్ను రక్షిస్తుంది అని నీవు నమ్మినట్లే. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే, నువ్వు నిజంగా దేవుని వాక్యం ఎరిగిన వాడవైతే, నీకున్నది ఒక్కడే దేవుడైతే నువ్వు విగ్రహార్పితమైన ఆహారము భుజించనే భుజించవు. ఇక మీదట ఇలాంటి తప్పుడు బోధల్ని ప్రశ్నిద్దాం, ప్రశ్నిస్తూనే ఉందాం. May God bless you all.